కాంగ్రెస్ పార్టీలో నేతల మాటల తూటాలు కొనసాగుతున్నాయి. ఒకరిని మించి మరొకరు విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు. పీసీసీ అధ్యక్షుడు సీఎల్పీ నేతలే లక్ష్యంగా కోమటిరెడ్డి పాల్వాయి చేసిన వ్యాఖ్యలతో పార్టీ పెద్దలకు ఎటూ పాలుపోవడం లేదు. ఇదే సమయంలో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే వారిపై చర్యలు తీసుకోవాల్సిందేనని కొందరు నేతలు స్పష్టం చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీలో ఇంటి పోరు తీవ్రమవుతోంది. నల్గొండ జిల్లా హస్తం నేతల మధ్య విమర్శలు తారాస్థాయికి చేరుతున్నాయి. పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డిపై కోమటిరెడ్డి వ్యాఖ్యల దుమారం చల్లారకముందే మరో సీనియర్ నేత పాల్వాయి గోవర్ధన్ రెడ్డి సీఎల్పీ నేత జానారెడ్డిపై విమర్శలు కలకలం రేపాయి. ఈ క్రమంలో ఇప్పటికే పార్టీ పరిస్థితి దారుణంగా ఉందని భావిస్తున్న పార్టీ పెద్దలు దిద్దుబాటు చర్యలు ప్రారంభించారు. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఇటీవలే పీసీసీ క్రమశిక్షణా సంఘం శ్రీముఖాన్ని జారీ చేసింది. ఇదే బాటలో తాజాగా పాల్వాయిపైన చర్యలు తీసుకోవాలని పార్టీ సీనియర్ నేత షబ్బీర్ అలీ డిమాండ్ చేశారు.
మాట్లాడితే నేను హైకమాండ్ మనిషి అంటావు. హైకమాండ్ అనుమతితోనూ ఒక ఎమ్మెల్యే టికెట్ వచ్చింది మునుగోడులో. మునుగోడులో అక్కడ బిడ్డకు పెడతాడు ఇండిపెండెంట్గా, కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొడతాడు, బయటికి వచ్చి నీతులు మాట్లాడతాడు. కాబట్టి నేను హైకమాండ్తో డిమాండ్ చేస్తున్నాను, తక్షణమే ఈ వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలా, ఈయనకి అదుపులో పెట్టాలా, ఈయనకు కూడా షోకాస్ నోటీస్ తక్షణం ఇవ్వాలా. ఎంతమంది పోయేటోళ్ళు ఉంటే, ఈ క్రమశిక్ష లేని వాళ్ళు ఉంటే పోని, పార్టీ పంట నయా ఫసల్ కాటనే కే బాద్ నయా ఫసల్ ఆతా.
శ్రీముఖాల జారీపై కోమటిరెడ్డి తరహాలోనే పాల్వాయి తీవ్రంగా స్పందించారు. తన వ్యాఖ్యలపై రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల బాధ్యుడు ఇప్పటికే దిగ్విజయ్ సింగ్కు వివరణ ఇచ్చానని స్పష్టం చేశారు. జానారెడ్డిపై తానెలాంటి వ్యాఖ్యలు చేయలేదన్నారు.
చెప్పిన మాట వేరు. ఎవరైతే కోవట్లు ఉన్నారో పార్టీలో వాళ్ళు పార్టీ ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరు కూడా కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ను వీకం చేయొద్దు అని చెప్పినాను. నాకు ఎవ్వరు దాడి చేయలేరు. ఎందుకంటే నేను ఏది మాట్లాడినా ముక్కుసూటిగా కాంగ్రెస్ పార్టీ ఇంట్రెస్ట్లో మాట్లాడతా. నేను డబ్బులు సంపాదించుకునే రకం కాదు, పైరవీలు చేసే రకం కాదు, అధికారం ఎక్కడ ఉంటే అక్కడ కాళ్ళు ఒత్తే రకం కాదు నేను. కాబట్టి నేను కాంగ్రెస్ యొక్క శ్రేయస్సు విషయాన్నే మాట్లాడతా. షబ్బీర్ మాట్లాడినా ఎల్లయ్య మాట్లాడినా నాకు అనవసరం.
పార్టీ మారతాననే ఊహాగానాలను మరోసారి తోసిపుచ్చిన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఇదంతా కావాలనే తనపై తప్పుడు ప్రచారం చేయిస్తున్నారని విమర్శనాస్త్రాలు సంధించారు. పార్టీ మారేవారు రాజీనామా చేయాలని గుత్తా సుఖేందర్ రెడ్డిని ఉద్దేశించి విమర్శలు గుప్పించారు.
నాతో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడింది నేను మాతో మాట్లాడలే. కొన్ని పత్రికలు టీవీలో ఊహించుకొని రాసిండ్రు, కొందరేమో కొందరు రాపించారు కొన్ని. ఎందుకంటే నా ఇమేజ్ దెబ్బతీయాలి. కాంగ్రెస్లో ఉన్న కొందరు ప్రత్యర్థులు ఏం చేసినంటే ఈయన పీసీసీ ప్రెసిడెంట్ ఇట్లా ఎక్కడైతారో అని చెప్పి వాళ్ళు తీరుగా, కొందరు నాయకులు ఏంటంటే మనం పోవాలంటే ఎవరో ఒకరు పెద్ద నాయకులు ముందు పెట్టాలి కదా, మనం పోతే ఎవరు రారేమడి అని చెప్పి కొందరు ఒక తీరుగా ఇలాంటి చేసిన ఇవన్నీ కూడా మన మొదటిసారి వచ్చి హైదరాబాద్ ప్రెస్ మీట్ చెప్పేటప్పుడు అసలు ఖండించనని చెప్పిన, ఎందుకంటే నేను ఎప్పుడు చెప్పాలి పోతున్నానని.
క్రమశిక్షణ దాటి బహిరంగ విమర్శలు చేసేవారిపై కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక మండలి నిర్ణయం మేరకు చర్యలు తీసుకుంటామని మరో సీనియర్ నేత మల్లు రవి స్పష్టం చేశారు.
పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు కూడా మాట్లాడేటప్పుడు సమన్వయం పాటించి మాట్లాడితే బాగుండేది. ఇక్కడ గాంధీ భవన్ ప్రెస్ మీట్లో జానారెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ సిఎల్పి నాయకుడు. ఆ సిఎల్పి నాయకుడినే ఒక కోవట్టు అనేది క్రమశిక్షణ దాటి మాట్లాడినట్టుగా మేము భావిస్తున్నాం. క్రమశిక్షణ దాటి మాట్లాడారు కాబట్టి తప్పనిసరిగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కూడా మేము అనుకుంటున్నాం.
కోమటిరెడ్డి విమర్శలతో మొదలైన కాంగ్రెస్ అంతర్గత పోరాటానికి సంబంధించి అధిష్టానం తీసుకోబోయే చర్యలు సర్వత్రా ఆసక్తిగా మారాయి.